ఇడ్లీ చేయడం, తినడం ఎలా ఉన్నా తర్వాత ఆ రేకులవన్నీ తోముకోవడమే చాలా కష్టంగా ఉంటుంది. ఎండిపోయినాయి అంటే అస్సలా వదలవు. ఇంకా రుద్ది రుద్ది తోమవలసి వస్తుంది. అందుకని ఇడ్లీ రేకుల పైన ఈ ఇడ్లీ క్లాతులు వేసి ఇడ్లీ చేస్తే కనుక ఇడ్లీ కూడా మనకి బాగా పొంగుతుంది, మెత్తగా వస్తుంది. అంతేకాకుండా ఇడ్లీ షేప్ కూడా రౌండ్గా వస్తుందండి. చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. చూసారా ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో? ఈ ఇడ్లీ క్లాతులు అన్ని చోట్ల దొరకవండి, కొన్ని షాపుల్లోనే దొరుకుతాయి. ఇవి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఎవరికైనా కావాలితే తీసుకోండి. లింక్ నేను కింద ట్యాగ్ చేస్తాను. ఇవి ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఇడ్లీ చేసుకున్న వాళ్ళు కూడా వాడుకోవచ్చండి. ఇవి మన రేకు ఎంత సైజు ఉందో అంత సైజు కూడా కట్ చేసుకుని చుట్టూరు కూడా మనము క్లాత్ కుట్టేసుకున్నామంటే కనుక ఆ ఈసులు అనేవి, ఆ దారాలు అనేవి రాకోకుండా ఉంటాయి. నేనైతే ఈ సైజు కట్ చేసుకుని చుట్టూరు కూడా అంచులు కుట్టేసుకుంటానండి. ఇడ్లీ వేయడం అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఒక బకెట్లో అయితే నానబెట్టేసుకుంటాము. నానబెట్టేసుకుని బ్రష్తో కొట్టేసుకుంటే కనుక చాలా ఈజీగా వదిలిపోతాయండి. చూడండి, రేకులకు అసలు అంటుకోలేదు. అవి రేకులు కూడా మనము చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ రుద్దే పని ఉండదు మనకి. ఈ క్లాత్ లింక్ నేను కింద ట్యాగ్ చేశాను. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కంపల్సరీ బుక్ చేసుకోండి.